Hello viewers, good evening అందరికీ. నేను మీ సంతోష్ కుమార్ ఆడేపు, forty six acre dot com M D and C E O. ఇప్పుడు మనము నా వెనకాల కనిపిస్తుంది మీకు వరంగల్ హైవే. వరంగల్ హైవే కానుకొని యాదాద్రి టెంపుల్ కేవలం ఫైవ్ మినిట్స్ జర్నీలో, వరంగల్ హైవే పైన రాయగిరి చౌరస్తా నుంచి కేవలం వన్ మినిట్ జర్నీలో ఒక Y T D approved RERA registered project. ఇది పంతొమ్మిది ఎకరాల ప్రాజెక్ట్. దీంట్లో మొత్తం టూ ఎయిటీ ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో హండ్రెడ్ యూనిట్స్ సోల్డ్ అవుట్. కేవలం ఇంకా వన్ ఎయిటీ యూనిట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. గజం భూమి కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. యాక్చువల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్లో మినిమం ఇరవై వేలు తక్కువ లేదు. ఇక్కడ మనకి హైవే ఫేసింగ్లో కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. గజం భూమి కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే హై- వరంగల్ హైవే కానుకొని ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఇమీడియట్గా ఇల్లు కట్టుకుందాం అనుకునే వాళ్ళు, లేదా నాకంటూ ఒక ఫామ్ హౌస్ కావాలి, నా- లేదంటే నాకంటూ ఒక రిసార్ట్ కావాలనుకునే వాళ్ళు, లేదా యాదాద్రి టెంపుల్ని బేస్ చేసుకుని ఒక కమర్షియల్ యాక్టివిటీ చేసే రిసార్ట్ కట్టాలనుకునే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఇది. వరంగల్ హైవే ఫేసింగ్ కానుకొని యాదాద్రి టెంపుల్ నుంచి కేవలం ఫైవ్ మినిట్స్ జర్నీలో, రాయగిరి చౌరస్తా నుంచి కేవలం వన్ మినిట్ జర్నీలో, గజం భూమి కేవలం పంతొమ్మిది వేల రూపాయలతో పంతొమ్మిది ఎకరాల mega gated community Y T D approve RERA registered ప్రాజెక్ట్లో రెండు వందల ఎనభై ప్లాట్స్ ఉన్నాయి. దీంట్లో హండ్రెడ్ యూనిట్స్ మాత్రం sold hundred units sold out. Only one eighty units మాత్రమే ఉన్నాయి. ఇమీడియట్గా ల్యాండ్ అప్రిషియేట్ కావాలనుకున్న వాళ్ళు, లేదా పిల్లల భవిష్యత్తు కోసం మంచి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ వచ్చే ఒక ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు, లేదా ఒక హోటల్ లాంటి ఒక యాదాద్రి టెంపుల్ ఉన్నంత వరకు నాకు లైఫ్ లాంగ్ రాయల్టీ ఇన్కమ్ రావాలనుకునే వాళ్ళు ఇక్కడ ఒక ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇక్కడ కాటేజ్ కన్స్ట్రక్ట్ చేస్తే మీకు డైలీ రెంటల్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఈవెన్ సిటీలో ఇల్లు కట్టినా మీకు మంత్లీ రెంటల్ వస్తుంది. కేవలం యాదాద్రి టెంపుల్ దగ్గర కనుక మీరు ఒక జీ ప్లస్ త్రీ కానీ జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ అని మీరు కన్స్ట్రక్ట్ చేస్తే అరౌండ్ ఒక రెండు వందల గజాల్లో ఫ్లోర్కి ఒక ఆరు రూములు చొప్పున జీ ప్లస్ త్రీ అంటే ఒక మూడు ఫ్లోర్లు మనం కన్స్ట్రక్ట్ చేస్తే మూడు ఫ్లోర్లో పద్దెనిమిది రూమ్స్ వస్తాయి. సో రూమ్కి ఒక వెయ్యి రూపాయలు రెంట్ మనం ఎక్స్పెక్ట్ చేసినా రోజుకి ఇరవై వేల పైన రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇట్లా నెలకు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ఒక కమర్షియల్ ప్రాపర్టీ ఇది. సో ఈ ప్రాజెక్ట్ మనకు హైవే కానుకొని ఉంది. మీరు నా వెనకాల కనబడుతున్న రోడ్డు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు ఆర్టీసీ కానీ లేదా దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది. సో ఇంకా పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్ నెంబర్కి కానీ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. హైదరాబాద్ నుంచి మేము ఫ్రీ సైట్ విజిట్ అరేంజ్ చేస్తున్నాము. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, తప్పకుండా మీ ప్రాజెక్ట్ నచ్చుతుంది. Thank you very much.